లో ఎంతో మందికి వైద్యాన్ని అందిస్తూనే రెండు వేల ఆరులో ఒయాసిస్ ఆర్గనైజేషన్ అనే సంస్థ పదకొండు మందితో స్థాపించి ఈరోజు నూట అరవై మంది మహిళలు, that is not a small number అండి, వన్ సిక్స్టీ మెంబర్స్తో మహిళా సభ్యులతో మహిళాభివృద్ధికి కృషి చేస్తూ వెయ్యి ఉచిత వైద్య శిబిరాలు, మూడు వందల యాభై మందికి కుట్టు మిషన్లు, రెండు వందల యాభై మందికి ట్రైసైకిల్స్, ఎంతో మందికి స్కాలర్షిప్లు, ఆర్థిక సహాయము చేస్తూ save the youth save the future అనే నినాదంతో ముందుకు సాగుతున్న వారికి లభించిన పురస్కారాలు ఎన్నో ఎన్నెన్నో. ఆ భగవంతుడి ఆశీస్సులతో పాటుగా వారికి రెండు వేల పదిహేడులో సేవారత్న బిరుదు, రెండు వేల పద్దెనిమిదిలో మన లెజెండరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారిచే ఉగాది పురస్కారం అవార్డు అందుకున్నారు. రీసెంట్గా నేషనల్ లెవెల్లో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారిచే ఢిల్లీలో కమ్యూనిటీ సర్వీస్ అవార్డు కూడా మన డాక్టర్ జయమ్మ గారు అందుకోవడం మనందరం కూడా గర్వించదగిన విషయం. వారి వయస్సు దృష్ట్యా వారు అక్కడ ఐఎంఏలో తను అవార్డు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను కూడా వెళ్ళాను. ఆవిడ ఎయిటీ ఇయర్స్ అంటే ఎవరు నమ్మలేదండి. ఇప్పుడు నేను ఆమె ఏజ్ చెప్పాను, ఆవిడ కింద ఉన్నారు కాబట్టి సో మనందరం కూడా ఆవిడ వయసు తెలుసుకోవచ్చు. ఇప్పుడు అక్కడ అందరూ ఆశ్చర్యపోయి ఆవిడ వయసు చెప్పిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా స్టేజ్ మీదకి వచ్చి, డాక్టర్ గారు మీరు ఈ వయసులో ఇంత సేవా కార్యక్రమాలు ఎలా చేయగలుగుతున్నారంటూ ఆమెను ఎంతో కొనియాడారు. అందుకు ఈ ఒయాసిస్లో ఈసీ మెంబర్గా ఉండటం, ఈ ఒయాసిస్ కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ప్రతి ఇంటి నుంచి ఒకరు ఎంటర్ప్రీనియర్గా ఉపాధి మరియు ఉన్నతి సాధించాలని ఎన్నో సదస్సులు నిర్వహిస్తూ మహిళా చైతన్యం, ఉన్నత విద్య, అందుబాటులో వైద్యం, జలజీవన మిషన్, మూడు వేల కోట్లతో జాతీయ రహదారులు, రైతన్న సంక్షేమం కోసం పాటుపడుతూ పార్లమెంటులో సమస్యలపై పోరాడుతూ తన సొంత మేనిఫెస్టోతో ముందుకు సాగుతున్న మన యువ నాయకులు, member of parliament, T D P parliamentary chairperson Lavu Srikrishnadevarayalu గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ వారిని బొకేతో సత్కరించవలసిందిగా తారక గారిని కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మన ప్రతిపాటి గారిని సభా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బొకే ప్రజెంట్ చేయవలసిందిగా రమా గారిని కోరుతున్నాం, ఆహ్వానిస్తున్నాం. వారికి బొకే ప్రజెంట్ చేయవలసిందిగా సంధ్యా గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you సంధ్య. రాష్ట్ర నాయకులు కరీముల్లా గారిని కూడా దీపారాధనలో.
మహ్యమావాహ జీవనం చ దిశో దిశ ఆత్మానం మరణం కృత్వా ప్రణవం చోత్తరారిణం జ్ఞాన నిర్మదనాభ్యాసాత్ దీపం ప్రజ్వాలయామ్యహం.
Parliamentarian, floor leader, young dynamic Krishnadevarayalu గారు ఈ సభా కార్యక్రమానికి చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే మన ఆత్మీయులు, మన నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, మనందరికీ కూడా ఆప్తులు, మనకు మన ప్రతిపాటి పుల్లారావు గారు ముఖ్య అతిథిగా రావటం ఇంకా సంతోషంగా ఉంది. అలాగే జనసేన రాజా రమేష్ సమన్వయకర్త జనసేన పార్టీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదం చేయటానికి ఇచ్చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు, చాలా సంతోషం. వేదికను అలంకరించిన మా ఆత్మీయులు, మాకు కావలసిన వారు ఇంటూరి రామారావు గారు, జనసేన పార్టీ పెద్దలు, అలాగే.
జన్మించి తను తల్లి నేర్పినటువంటి మంచి మాట ఏంటంటే, పది మందికి కలిసి ఉండు, పది మందితో కలిసి ఉండు, పది మందికి సహాయం చేయి అనే మాటలకు ప్రభావితమై రాజకీయాల్లో చేరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీ తరఫున చిలకలూరుపేట నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార కృషికి నిరంతరం పనిచేస్తా ఉన్నారు. తమ నాయకులందరితో కలిసి అనేక మెడికల్ క్యాంపులు నిర్వహించారు. మరి ఇంతకుముందు గత ఎన్నికల్లో చిలకలూరుపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వానికి క్రియాశీలకంగా పనిచేశారు. అటువంటి ప్రజా నాయకుడు మరి అనేక రకాల స్ఫూర్తితో ఈ రోజున ఒయాసిస్ పద్దెనిమిదవ వార్షికోత్సవానికి వేదిక మీదకి ఆయన రావడానికి మేము సగర్వంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఒయాసిస్ పద్దెనిమిదవ వార్షికోత్సవంకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయ సభ్యులు, చిలకలూరిపేట నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు ప్రతిపాటి పుల్లారావు గారికి, అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంటరీ నేత, పార్లమెంట్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా ఒయాసిస్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ కమిటీకి చైర్మన్ అయినటువంటి కందిమళ్ళ జయమ్మ గారికి, సెక్రటరీ కరణం విజేతకు, వేదిక పెద్దలకి, నా ఉన్నటువంటి ఒయాసిస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల క్రితం పదకొండు పదకొండు మంది సభ్యులతో స్టార్ట్ చేసి ఈరోజు నూట అరవై మంది కుటుంబ సభ్యులు, ఒయాసిస్ కుటుంబ సభ్యులతో చిలకలూరిపేటలో అనేక సేవా సంస్థలు ఉన్నాయి. వారితో పాటు మహిళలు మహిళల అభ్యున్నతి కొరకు పాటుపడుతూ చిలకలూరిపేట నియోజకవర్గంలో కాకుండా ఈ పట్టణంలోనే మహిళలు ఎదగాలనే ఒక ఉద్దేశంతో నూట అరవై మంది సభ్యులతోటి ఈరోజు చిలకలూరిపేటలో ఒయాసిస్ సంస్థ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి ముఖ్య కారకులు కందిమళ్ళ జయమ్మ గారు. కందిమళ్ళ జయమ్మ గారి యొక్క జీవితం ప్రజాసేవకు అంకితం. వారితో పాటు సెక్రటరీగా ఉంటూ వారి యొక్క కరణం విజయాలు కావచ్చు, కుటుంబ వైఎస్ఎస్ సంస్థ సభ్యులు కావచ్చు, వారి యొక్క తోడుగా నిలిచినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎంతో మనం సమాజంలో కావచ్చు, ఎక్కడ అందరూ చూసాం, ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ సమాజ సేవ చేయాలా, ఎంతో మందికి ఉపయోగపడాలనే ఆలోచన ఎవరికి ఉండదు, చాలా తక్కువగా ఉండింది. ఒక పక్క కుటుంబాన్ని బాధ్యతలు నడుపుకుంటూ సమాజంలో మహిళల కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు ఆషామాషిగా. ఈరోజు నూట యాభై నూట యాభై మంది సభ్యులతోటి చిలకలూరిపేటలో కోవిడ్ సమయంలో కావచ్చు, వెయ్యి మెడికల్ మెగా క్యాంపులు కావచ్చు, అదేవిధంగా ఆరు వందల మంది మహిళలకు కుట్టు మిషన్లు కావచ్చు, నాలుగు వందల మంది పైగా ట్రైసైకిల్ కావచ్చు, అదే కాకుండా ముఖ్యంగా వృద్ధులకు వృద్ధాశ్రమం కట్టించాలనే ఒక డ్రీమ్ ప్రాజెక్టుతో మునిపూడిలో ఈరోజు మూడు ఎకరాలు ఒక డ్రీమ్ ప్రాజెక్టు ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ వారికి కూటమి తరఫున, ప్రతిపాటి పుల్లారావు తరఫున, లావు శ్రీకృష్ణ గారి తరఫున, మా తరఫున పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభలో తెలియజేసుకుంటూ చాలా గర్వంగా ఉంది. మిమ్మల్ని చూస్తుంటే మీతో పాటు ఈ వైఎస్ఎస్ సంస్థలో భాగమై మీ యొక్క తోడ్పాటు అభివృద్ధిలో మేము పాటుపడతాం శుభంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేర్చుకున్నాడు వాళ్ళంతా వాళ్ళు తయారు చేసిన మీకు కూడా చూపిస్తున్నారు. సర్టిఫికెట్స్ వన్ మొక్కలు నాటాము. ఇంకొక ఇరవై మొక్కలు నాటి మన ఎమ్మెల్యే గారి చేత వన మహోత్సవం చేయిస్తాం. ఇక్కడే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా మేము ఆ కార్యక్రమం టేకప్ చేయాలని అనుకుంటున్నాం. మీ అందరూ కూడా దానికి సహకారం అందించాలని కోరుకుంటున్నాను.